తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అలాగే పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. ఇక హైదరాబాద్ లో పాటు ఆదిలాబాద్, పెద్దపల్లి, నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, కొమురం భీం, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకొని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించింది. సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా ఆవర్తనం కొనసాగుతుందని పేర్కొంది. అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ఎఫెక్ట్ వల్ల తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అలాగే పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. ఇక హైదరాబాద్ తో పాటు ఆదిలాబాద్, పెద్దపల్లి, నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, కొమురంభీం, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకొని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించింది. సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా ఆవర్తనం కొనసాగుతుందని పేర్కొంది. అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ఎఫెక్ట్ వల్ల తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పింది.
భారీ.
రైట్, ఇక వెదర్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి.
మొత్తంగా చూస్తే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో రెండు రోజుల పాటు కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయి అనేటువంటిది అయితే వాతావరణ శాఖ తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ఇక హైదరాబాద్ ప్రాంతంలో చూస్తే మాత్రం భారీ వర్షాలు ఏమీ లేవు అన్నట్లుగానే వాతావరణ శాఖ చెప్పింది. అయితే ఒక మోస్తరు నుంచి ఒక మోస్తరు వర్షాల వరకు మాత్రం కురిసేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా కూడా వాతావరణ శాఖ తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం ఇటు ఖమ్మంలో ఉన్నటువంటి జిల్లాలకు, ఖమ్మంతో పాటు ములుగు, వరంగల్ జిల్లాలకు, అదేవిధంగా కరీంనగర్, మంచిర్యాల జిల్లాలకు, ఆ ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలకు, ఆదిలాబాద్ జిల్లాలకు మాత్రం భారీ వర్ష సూచన ఇటు వాతావరణ శాఖ తెలిపింది అన్నట్టుగానే మనం చెప్పాలి. పలు జిల్లాలకు ఇటు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితిగానే కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా భారీ వర్షాలు ఏమీ లేవు, కేవలం ఆ, ఒక మోస్తరు వర్షాలు మాత్రం ఉంటాయి అన్నట్లుగా కూడా వాతావరణ శాఖ తెలిపింది అన్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు అండి.
Right, thank you for the updates Teja.